Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం FA-2 రాబోయే FA2కి సంబంధించి Tool-1, Tool-3లో ఏ అంశాలని తెలుగుకు సంబంధించి ప్రశ్నలుగా ఇవ్వవచ్చో తెలుసుకుందాం. ఇది చాలామంది అడిగారు, Tool-1లో Tool-3లో మీరు ఏమి ఇస్తున్నారు అని. కనుక దాన్ని మీకు ఒకసారి వివరించడం కోసమే నేను వీడియో చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇక్కడ క్లాస్ 3కి సంబంధించి తెలుగు ఎలా ఇవ్వాలి అయితే Tool-3లో మనకి తర్వాత నేర్చుకుందాం. ముందు Tool-1 చూద్దాం. చాలా సింపుల్గా ఇవ్వండి. తర్వాత మనం ముందుగా వీటిని మనం రెడీ చేస్తాం కనుక విద్యార్థులు వీటిని రాయడానికి ఆసక్తి చూపుతారు. మీ ఇంటికి వచ్చే అతిథులకు ఎలా మర్యాద చేస్తారో 3 వాక్యాలు రాసి చెప్పండి. దీన్ని వివరంగా విద్యార్థి చెప్తాడు. మంచి బాలుడు వలె మీరు ఎవరైనా సాయం చేశారా చెప్పండి, రాయండి. అంటే వాళ్ళు చెప్పడం దాన్ని కూడా మీరు వాళ్ళ యొక్క వ్యక్తీకరణ, భావ వ్యక్తీకరణ తెలుసుకోవచ్చు. అలాగే రాస్తే వాళ్ళకి సంబంధించి 5 మార్కులు పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. చెప్పగలిగినప్పుడు ఒక 3 మార్కుల వరకు ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ సొంత మాటల్లో రాయండి అని చెప్పి ఇది అన్నీ కూడా వాళ్ళ టెక్స్ట్ బుక్, వర్క్ బుక్ బేస్డ్గా ఉన్నవే. చూడండి, కావాలంటే ఒకసారి మీ టెక్స్ట్ బుక్స్లో కూడా ఈ విధంగా ప్రాక్టీస్ చేయించండి. నా పేరు, నా ఊరు, నన్ను మా అమ్మ డాష్ అని పిలుస్తుంది, మా నాన్న నన్ను డాష్ అని పిలుస్తారు, మా చెల్లి లేకపోతే మా అక్క, మా మామయ్య, ఇలాగ వాళ్ళు ఆ వాక్యాలను పొడిగించి రాస్తారు. ఇది Tool-1కి సంబంధించి 3వ తరగతి విద్యార్థులకు మనం ఇవ్వదలుచుకున్న మొట్టమొదటి ప్రతిస్పందన తెలుసుకునే విభాగంలోకి 5 మార్కుల ప్రశ్నలుగా ఇవ్వవచ్చును. ఇవి కాకుండా మీకు సొంతంగా ఇంకేమైనా ఇవ్వాలనిపించినప్పుడు వాటిని కూడా మీరు నిస్సంకోచంగా ఇవ్వండి. ఇప్పుడు Tool-3లో మనం ఏం నేర్చుకోవాలి, ఏమి ఇవ్వాలో చూద్దాం. Tool-3 project కనుక ఆల్రెడీ మనం వాక్యాంత బిందువు, స్వల్ప విరామ చిహ్నం గురించి 3వ పాఠంలో నేర్పుతాము. వాటిని విద్యార్థులు ఎక్కడెక్కడ ఉపయోగించాలో, ఎలా ఉపయోగించాలో వాళ్ళు చక్కగా చెప్పడం, తర్వాత వాటిని వీలైతే కలర్స్లో వాక్యాంత బిందువుని, విరామ చిహ్నాన్ని అక్కడ కలర్స్ వేయించి ఆ షేపులు గీయించడం ద్వారా ఒక ప్రాజెక్ట్ ఇవ్వచ్చు. అలాగే బుర్ర కథను ఎప్పుడైనా చూసారా, లేకపోతే వాటి విషయాలను, విశేషాలను సొంత మాటల్లో రాయడం, వాటిని వీలైనంత వరకు వాళ్ళు ప్రదర్శించే విధంగా చూడాలి. అది పుస్తకంలో మనకి వినరా భారత వీరకుమార అని చెప్పి ఇవ్వడం జరిగింది. దాన్ని మనం వాళ్ళకి ఒక వీడియో చూపించడం ద్వారా యాక్ట్ చేసి ఆ పదాలు రెండింటిని ఇక్కడ రాయించడం చేయించాలి, 2-3 వాక్యాల కింద. తర్వాత మూడవది, మీకు తెలిసిన కొన్ని కళల గురించి రాయండి. వారికి తెలిసిన కొన్ని కళలన్నీ సేకరించి రాయమని చెప్పచ్చు. ఈ విధంగా 3వ తరగతికి మనం పెట్టవచ్చు. ఇప్పుడు 4వ తరగతి చూడండి.
నాలుగో తరగతికి గోపాల్ తెలివి పాఠంలో పాత్రల గురించి, వ్యక్తుల గురించి రాసి మీ అభిప్రాయాన్ని చెప్పండి అని టూల్ 1కి ఇవ్వచ్చు. వాళ్ళు విద్యార్థులు ఒక 3-4 పాత్రలు అందులో ఉన్నాయి కదా, వాటి గురించి వివరిస్తారు. అలాగే లేదా దేశమును ప్రేమించమన్న గేయాన్ని మరికొన్ని పద్యభాగాల్లో పొడిగించి చెప్పండి. వీటిని సేకరించడం ద్వారా లేదా అన్వేషించడం లేదా ఆ తరగతి గదిలో ఉపాధ్యాయుడు వాటిని బోధించేటప్పుడు కొంతమంది ఒకరు 4 పదాలు పద్య పదాలను ఎక్కువ చెప్పిన ద్వారా వాళ్ళు ఎక్కడైనా వినడం ద్వారా నేర్చుకునే వాటిని రాస్తారు. తర్వాత మూడోది, కింది పేరాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి అని చెప్తే ఇక్కడ ఉపాధ్యాయుడు ఒక పేరాన్ని ఇవ్వవలసి ఉంటుంది. లేదా కింది గేయాన్ని పొడిగించండి, రాయండి. వందనం వందనం గాంధీ తాతకు వందనం, ఇది ఇక్కడ వాళ్ళకు పాఠ్యపుస్తకంలో ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు పొడిగించి ఇంకొక 5 దేశ నాయకులకి వందనం అని చెప్పి సొంతంగా పొడిగించి రాయడం మరియు వాటిని ప్రదర్శించడం ద్వారా విద్యార్థులకు మీరు టూల్ 1 పరీక్ష పెట్టవచ్చును. ఇప్పుడు టూల్ 3 చూద్దాం. టూల్ 3కి సంబంధించి ఇక్కడ ప్రాజెక్ట్ పనులు. గోపాల్ తెలివి పాఠం ఆధారంగా నీకు తెలిసిన ఒక మంచి ఉపాయం, తెలివైన కథను సేకరించి రాయండి లేదా ప్రదర్శించండి. టూల్ 3, టూల్ 1 అనేది మనం ముందుగానే చేసుకుంటాం కనుక విద్యార్థులకు ఒక కథలను మన వాళ్ళ వార్తాపత్రికల్లో కానీ వారపత్రికల్లో కానీ వచ్చే వాటిలో, ఈనాడు, సాక్షి, బాలమిత్రలు అటువంటి పుస్తకాల్లో వచ్చిన కథలను సేకరించి తీసుకురమ్మని చెప్పి వాటిని అక్కడ ప్రదర్శించడం ద్వారా కూడా ఈ ప్రాజెక్ట్ చేయించవచ్చు. అలాగే దేశంను ప్రేమించమన్న గేయ రచయిత గురించి, ఈ రచయిత గురించి మనకి టెక్స్ట్ బుక్లో వివరించారు. తన గురించి గుర్తున్న 5 వాక్యాలు రాయించడం ద్వారా, అలాగే మీకు తెలిసిన కొందరు దేశ నాయకుల పేర్లు, వారి యొక్క చిత్రపటాలు సేకరించి చెప్పడం, ఆ చిత్రపటాలను అక్కడ అంటింపజేయడం ద్వారా కానీ, లేదా కాకి నక్క ఉపాయం కథను సొంత మాటలో రాయించడం ద్వారా కానీ మీరు ప్రాజెక్ట్ ఇవ్వవచ్చును. ఇక్కడ కఠినము అనేది అంటే విద్యార్థులు కఠిన స్థాయి కన్నా సులభంగా రావాలి అంటే కొంచెం మీరు ప్రాజెక్టులు రావచ్చును, వాటిని ప్రాక్టీస్ చేయించాలి. వాటిని సొంతంగా రాయించేటట్టుగా విద్యార్థుల చేత మీరు తర్ఫీదు ఇచ్చి ప్రిపేర్ చేయించాలి. సాధన చేస్తే సాధించలేనిది ఏమీ లేదు కదా, మీకు తెలిసిందే కదా. ఓకే, ఇప్పుడు నా 5వ తరగతి చేద్దాం. 5వ తరగతి చూసినట్లయితే టూల్ 1కి ఇక్కడ 3 ఉదాహరణలు ఇవ్వదలుచుకున్నాను. ఇందులో ఏదో ఒక్కటి మాత్రమే మీరు ఇవ్వవచ్చును. నీకు నచ్చిన ప్రదేశం గురించి మీ మిత్రునికి లేఖ రాయండి అని చెప్పి మనం ఆ లేఖను రాయించడం ద్వారా, తర్వాత క్రింది పదం ఆధారంగా అంత్యాక్షరి రాయండి. ఇది చాలా సులువు, కానీ మీరు ఇక్కడ పదాన్ని మార్చి మార్చి ఇవ్వవచ్చును, కొత్త పదాలు తయారు చేయడానికి అనుకూలంగా ఉండేటట్టు. తర్వాత మూడవ దాంట్లో మనం బాలకార్మిక నిర్మూలన నినాదాలు తయారు చేయండి, నినాదాలు సేకరించి చెప్పండి, రాయండి.
తర్వాత లేదా క్రింది గేయాన్ని పొడిగించండి. రోజు బడికి వచ్చేస్తాం, పాఠం చక్కగా చదివేస్తాం, కథలను ఎన్నో వినేస్తాం, పాఠాలు చక్కగా రాసేస్తాం, ఈ రకంగా లేకపోతే పాటలు చక్కగా పాడేస్తాం. ఈ రకంగా వాళ్ళు సొంతంగా ఇంకొక 5 వాక్యాలు 6 వాక్యాలు పొడిగించి రాసే విధంగా విద్యార్థుల చేత మీరు సాధన ముందుగానే చేయిస్తారు కనుక వాళ్ళు అది సులువుగా అక్కడ చెప్పగలుగుతారు. ఈ విధంగా విద్యార్థుల యొక్క భాగస్వామ్యాన్ని, ప్రతిస్పందనలు మీరు సేకరించవచ్చు. అలాగే వాళ్ళకు ధారాళంగా చదవగలుగుతున్నారా లేదా కూడా మీరు గుర్తించవచ్చును. తర్వాత ప్రాజెక్టులు పనులు. ప్రాజెక్ట్ పనుల్లో చూసినట్లయితే మనకి ఇక్కడ విద్యార్థులకి ఒక కీలక పదాన్ని ఇచ్చి వాటికి సంబంధించి పదాలు రాసి మరి వాక్యాలు తయారు చేయించడం, ఇది ఒకటి. దానిలో మనం ప్రకృతిని అనేదాన్ని వాళ్ళు పాఠ్యాంశంలో నేర్చుకున్నారు. నేర్చుకున్న దాన్ని ఎంతవరకు వాళ్ళు ప్రజెంట్ చేయగలరో మీరు ఇక్కడ చూస్తారు. ప్రాజెక్ట్ పనులు చేసేటప్పుడు మాత్రం వాళ్ళ యొక్క ప్రదర్శన తీరుని మరియు వాళ్ళు చెప్పే విధానాన్ని, రాసే విధానాన్ని అబ్జర్వ్ చేసి మార్కులు ఇవ్వండి. తర్వాత రెండోది, రవి పిచ్చుకకు సాయం చేశారుగా, మీరు ఏ పక్షికైనా జంతువుకైనా సాయం చేశారా, ఎలా చేశారో రాయండి, చెప్పండి. చెప్పడం ద్వారా ప్రదర్శింపజేయడం ఉంటుంది. లేదా చిత్రాలు గీయడం ద్వారా కానీ ఇది మీరు వాళ్ళని ప్రాజెక్ట్ కింద ఇవ్వవచ్చును. తర్వాత భవిష్యత్తులో నీవు ఏమవ్వాలనుకుంటున్నావు, దానికి నీవు ఏం చేస్తావు, భవిష్యత్తులో నువ్వు ఏమి అవ్వాలనుకుంటున్నావు, దానికి నీ యొక్క కార్యాచరణ ప్రణాళిక ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి. ఇది చాలా ఉపయుక్తమైన క్వశ్చన్. విద్యార్థులకు ఎప్పటి నుంచే భవిష్యత్ దిశానిర్దేశం చేసేటట్టుగా ఉంటుంది కనుక వాళ్ళ అభిప్రాయాలు సొంతంగా రాస్తారు కనుక దాన్ని బట్టి మీరు వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ చేసే విధానాన్ని బట్టి వాళ్ళ యొక్క ప్రగతిని కూడా చక్కగా అంచనా వేయగలుగుతారు. ఈ రకంగా మనం 3, 4, 5 తరగతులకి తెలుగుకు సంబంధించి Tool-1, Tool-3కి మీరు యొక్క ఈ విషయాల మీద పరీక్షించి చేస్తే బాగుంటుంది. లేదా మీకు తెలిసిన ఈ రకమైన మరికొన్ని ఇవ్వదలుచుకునే వాటిని మీరే సొంతంగా తయారు చేసుకుని ఇవ్వడం ద్వారా 3, 4, 5 తరగతుల విద్యార్థులకి పరీక్ష పెట్టడం చాలా సులువుగా తయారవుతుంది. అయితే ఇక్కడ మిగతా ఇంగ్లీషు, ఈవీఎస్, మ్యాథ్స్ కూడా త్వరలోనే ఇస్తాను. కనుక నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేసి నన్ను మరింత ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. Okay friends, thank you for watching. Bye bye.